నా సంగతి ఏందో అడుగుతా పా. నేను అడగకుండా ఊకు ఊరుకుంటున్నా.
ఇక ఏం అడుగుతావో ఏం చేస్తావో తల్లి, నన్ను ఇటు అటు నన్ను ఆగం ఆగం చేస్తుర్రు.
ఆమె ఆమె నెల ఆ వంతుకు, నా నెల నా వంతు దాస్తా.
ఏమో ఇక చంపుతారో చస్తారో మీకెరక ఇక వాళ్ళకెరక.
ఏమో లొల్లి పెట్టుకుంటూ పోతుర్రు అమ్మా.
ఓ అమ్మ, ఇగో మా అత్తరు అడిగితే మా ఆరాలు తిట్టిందంట లెస్స. మరి అడుగుతారని తీసుకోపోతా పోతున్నా.
ఏడబడుతుంది జారి గిడ కూర్చుంది రారి.
ఏం చేయాలి మరి? ఇక ఎండ కొడుతుంది, మళ్ళీ గాడి తీసుకోతే ఎప్పుడు పోతే ఎప్పుడు
అయ్యో
అయ్యో చెట్టు నీడ
పోదామే?
పోదాం రా, మన పానం గావరైతుంది.
కూర్చుంది రా అమ్మ.
ఇటు ఇటు ఈమె తిట్టుడు, అటు ఆమె తిట్టుడు, ఈ బతుకులు వాడు వాడా.
గావరైతుంది కాదు, నేను బావి కాడికి పోవాలమ్మ మళ్ళా.
నీడ కూర్చోరి.
ఏం లేదురా, నేను తింటున్నట కూర్చుంటున్నట, ఏం పని చేయదు పాట చేయదు, నిమ్మలంగా తింటుంది కూర్చుంటుంది అని ఒకటే పంచాయతీ పెట్టుకుంటుంది. ఇక నాకు శాతన అవుతుందా? నా రెక్కలు ఉన్నాయా?
అవు చేత లేదు.
చేసిన దినాలు చేసిన ఇక ఇంకెంత ఎంతకా చేయాలి అని అనుకో అన్నందుకు ఆమె లొల్లి లొల్లి పెట్టుకుంది.
అవు.
ఇక లొల్లి పెట్టుకుని ఏం చేస్తానని సపరేక నేను ఆడ కూర్చుంటే ఇక పెద్దోని ఇంటికి పోయినా, పెద్దోని ఇంటికి పోతే ఇక ఆమె ఉంది, మరి అడుగుతారా నా ఇంటికే రా, ఆమె ఇంటికేముంది మన ఇంటికి పోదాం అని తీసుకుపోతుంది.
అదమ్మా మరి నీ తాను ఉందే నీ తాను తిని కూర్చున్నదా అనేది. మరి తిని కూర్చున్న టైం అయినా మరి తిని కూర్చోకపోతే ఏం చేస్తుందమ్మా? మరి చిన్నమైనా అట్లా మాట్లాడకూడదు కదా. చేతనైన పని చేసినాం చేతనైన రోజులు చేతగాని ఏం చేస్తామమ్మా మరి మేము?
కాదు మా, మరి ఏం చేయాలి అత్తమ్మ? మరి మరి ముసలి గట్టిగా మాట్లాడదా అలిగి వచ్చే
అలిగి వస్తే మరి నువ్వేం చేస్తావు మరి? తీసుకుపోయి ఆడ తోలు రానుటివి, ఇంకేం చేస్తావు మరి?
తోలొస్తానన్నా పోతున్నా, అడిగొస్తా అడిగొస్తామని
ఆమె
తోలొద్దని కాదు ఓమ్మా, నేను ఒక్కదాన్ని పెడతానా?
అడిగొస్తా.
వాళ్ళు గారా?
మరి
నేను నా తానే ఎందుకుంటావు, నా తాను ఉంటావు, పని చేయవు. ఆ పెద్ద కోడలు తాను పోతున్నా అన్ని పనులు చేస్తావు అంటే ఆడ కూడా ఏం చేయవు తెల్లే.
అమ్మ ఆడే నా ఇంటికాడ కూడా ఏం పని చేయదు. టైం కింద చాయ్ కట్టుకొని ఇంత చాయ్ పాలు పోస్తా, టైంకు తింటుంది అంతే.
అవి అన్నీ ఊహించుకుంటుంది ఆమెనే.
టైంకి ఇంత వేస్తే నేను సపరేట్గా బావి కాడికి పోతాను. నేనేం చేయగలుగుతా అమ్మ ముసలానికి? ఆ ముసలి మరి నేను ఏమైనా చేస్తారా
మరి నువ్వేమో అట్లా పడుతుంది, నువ్వేమో అట్లా పడుతుంది, మేము ఇట్లా పడుతుంది. నీకు చేస్తుందా మరి? ఆమె ఇంటికాడ కూడా చేయాలి కదా.
అమ్మ? ఏ నా ఇంటికాడ ఏం చేయదమ్మా మరి?
మరి చేయండి, నువ్వు ఎట్లా పెడుతున్నావు అమ్మ మరి?
మరి ముసలి అయినాక ఏం పెడతారమ్మా?
నువ్వు చే నువ్వు చేస్తేనే పెడతావమ్మా, నువ్వు చేస్తేనే పెడతావు, చేయండి అయితే పెట్టవు కదా.
ముసలి అయినాక చేస్తారమ్మా? పెడతారా?
పెట్టవు.
ముసలి అయినాక చేస్తారా? నేను చేయగలుగుతారా
అమ్మో నువ్వు ఆహా ఆమెకి ఎట్లుందంటే ఆమె చేయండి ఎడ పెడుతుంది అమ్మ, చేస్తేనే పెడుతుంది అని ఆ కోడలుకుంటుంది.
అమ్మా? మనకు కూడా అమ్మ ఉంది, మనకు కూడా అయ్యి ఉంది.
ఓ అమ్మా, ఆమె ఇంటి అట్ట కాదు, ఆమె ఇంటి కాడ ఏం చేయను, ఈ ఇంటి కాడ ఏం చేయను.
వంద అట్లా ఏం మాట్లాడద్దు.
నా నేనే నా బట్టలు నేనే పిండుకుంటా, నేను తానం చేస్తా, బట్టలు పిండుకుంటా, గంతే ఇక కూర్చుంటా. ఇంత పాలు పోసుకొస్తుంది ఇస్తుంది, తాగుతా. ఇంత డబ్బులు ఉంటున్నా ఈ ఉప్మాను చేస్తే తింటా, సపరేట్ కూర్చుంటా. ఆమె కూడా అట్టే పెట్టాలి కదా మరి.
పెట్టాలి.
ఆమె ఆ ఇంటి వంగని ఎందుకు లొల్లి పెడుతుంది, ఎందుకు పంచాయతీ చేస్తుంది మరి?
మరి ఎందుకు లొల్లి పెడితే ఎందుకు పంచాయతీ చేస్తావు నువ్వు చెప్పాలి కదా.
మరి
ఆ కొడుకు గిట్ల చేస్తుండు, మరి వాళ్ళ ఇంటికాడ కూడా ఏం చేయనమ్మా, మరి నేను కూడా ఈడ కూడా ఏం చేస్తలే, నాకు చేత కదా చెప్పాలి కదమ్మా నువ్వు కూడా.
ఓ చెప్పినా కానీ వినిపించుకోదమ్మా కోడలు.
అమ్మా ఆమెతో నేను బాగా చేసేది కష్టం ఉంది అమ్మ, నెగిలేదు కష్టం ఉంది. పా అడుగుతా పా, నీకు ఇంత బాధ కన్నా
పోదప్పా,
పోరు మరి ఇక అడుగు పోరి,
పోరి అడుగు పోరి
అడుగుతా అడుగుతా పా అమ్మ.
ఏం చేస్తాం మరి?
అడుగు
పోరి పోయి అడిగితే పో మరి,
ఈ ముసలా దా
పో పో.
ఏం చేస్తావు మరి ఇక?
ఎప్పుడు ఇదే లొల్లి.
ఇక ఆడికి పోయినాక కూడా పెద్ద లొల్లి పెట్టుకోకు. నేను చేయబట్టి పంచాయతీ వద్దు తల్లి, నీ నిమ్మలంగా మాట్లాడు.
ఏం లొల్లి పెట్టత్తమ్మా, అడుగుతా అడుగుతా గంతే.
అదే నిమ్మలంగా మాట్లాడు కానీ ఇక పంచాయతీ పెట్టుకుంటే మోగలు రాకపోతుంది, లొల్లి అవుతుంది తల్లి. జర సప్పుడు చేయకు.
అడుగుతా గంతే, అడుగుతా అడుగు
అడుగు, పోతేనే పోసింది, లేకపోతే లేదు.
అడుగుతా
ఏందన్నా అడుగు తిన బతుకుతా పా.
అడుగుతా.
అడుగుపో అమ్మ, నేను కూర్చుంటా.
ఉన్నావురా ఓ భారతమ్మ ఉన్నావా? అప్పుడు చేయరా, సప్పుడు చేస్తలేవరా ఇంట్లో ఇంట్లోండి కూడా?
ఏంటిది?
ఏంటి అంటున్నావు? దా దా దా
వస్తున్నా పా అమ్మా.
ఇక్కడ ఊకో. ఏమన్నావు పార్వతమ్మ?
ఏంది ఏమో అత్తగూడలో బాగా బతుకొని వచ్చిర్రు.
ఏం బాధకొని వచ్చినావమ్మా?
ఏంది ఏమో బాగా జబర్దస్త్ మీద వచ్చిర్రుగా.
ఏం బాధకు వచ్చినావు? ముసలి ముసలి వెళ్ళి అక్కడ పోతుంటే పట్టుకొచ్చి వెళ్ళి వచ్చింది వెళ్ళి వచ్చింది.
ఏడికి ఎందుకు పోయింది మరి?
ఎందుకు పోయిందంటే మరి నువ్వేమన్నావు?
ఏమన్నా నేను ఆమెని?
ఏమ ఏమైనా తెలుస్తుందా ముసలి?
ఏమో మరి ఆమె ఎందుకు వెళ్ళిందో నీ దగ్గరికి, నువ్వే ఎందుకు వచ్చినావు నాకేమెరక?
ఏమన్నది తెలుస్తుందమ్మా ముసలి?
ఎందుకు వచ్చిందో మరి అడుగు.
అడుగు నువ్వే, ఎందుకు పోయిందమ్మా? నేను అది చెప్పింది.
నీకు చెప్పింది నీకు కదా, నాకు చెప్పలే కదా.
ఎప్పుడు తింటావు కూకుంటావు, తింటావు కూకుంటావు అంటావాట నువ్వు.
నీకు చెప్పి నేను తీసుకొని వచ్చింది. రాగక నీకు చెప్పి తీసుకొని వచ్చింది.
అవును,
ఏందో అడుగు.
అప్పుడు ఏమమ్మా అత్తమ్మా చెప్పు ఇప్పుడు.
ఓ అమ్మ ఏం చెప్పాలి తల్లి, నా కొడుకు ఇంటికి పోతా అని వచ్చిన, ఈడ లొల్లి అయిందని ఆడికి వచ్చి వాడికి మళ్ళీ ఈడికి గుంజుకొచ్చారు. నేనేం చెప్పాలి?
అది చూసినావా, ఆమెనే ఏం చెప్పాలని అంటుంది, నువ్వేమో పంచాయతీ పట్టుకొని వచ్చినావు.
అమ్మా నువ్వు ఇప్పుడు దాకా ఆడ చెప్పి వచ్చి ఇప్పుడు ఏమన్నా అని చెప్తున్నావమ్మా నువ్వు? నన్ను నొచ్చి చేస్తాను కా నన్ను అనిపిస్తుంది కా నువ్వేమన్నా?
ఓ అమ్మో ఈడికి నన్ను తిట్టాను తీసుకొచ్చిన ఇద్దరు కూడా ఉండ్రు. ఇక ఈ మామ వచ్చి మళ్ళీ నన్ను తిడుతుర్రు.
కాదత్తమ్మా, నిన్ను ఏమన్నారు, ఎందుకు లొల్లి అయింది గది చెప్పమన్నా.
ఓ అమ్మా నీకు ఉన్నదంతా చెప్పిన, ఇంకేం చెప్పాలి, ఏం చెప్పాలి చెప్పు. నేను
కాదురా, అది తింటది తిరుగుతుంది అంటవంట, ఏమైనా మా ఇండ్ల పెంటి పోయి చెప్పొస్తావు తిరుగుతుంది అంటవాట, గట్టిన అంటావారా?
ఏమన్నాక ఆమె వచ్చి నీకేం చెప్పిందో మరి ఆయనతోటి తిట్టిపించింది, ఇప్పుడు వచ్చి నీకు చెప్పింది. మరి నేను ఉండాలా పోవాలా ఆమె చెప్పే మాటలకు?
కాదత్తమ్మా, ఆమె ఆమె అంటే ఉండాలా పోవాలన్నా అనబట్టే నువ్వు ఎందుకు కుట్టించుకుంటావు లేని ముచ్చట్లు?
ఏం లేదురా, ఆమె ఇంట్లోనే ఏమో అన్నది అయిపోయింది. నేను సపరేట్గా రోడ్డు పట్టుకొని పోతున్నా, గడ చాలా వస్తాను పోతుంటే ఆ పొలాడ కూర్చుంది. ఆ గొల్ల ఆమె ఆడ కూర్చొని ఏడిపోతున్నావు పెద్దమ్మ అని అన్నది. అంటే ఏడికి లేదు అంటే చాలా వస్తాను పోతున్నా అంటే ఇక రాయ కూర్చోయే సేపు అన్నది. ఆడ కూర్చుండే పెట్టింది. కూర్చుంటే ఏంది ఏందిరా ఏంది ఏం సంగతి అంటే ఏమన్నా ఏమో నీ చిన్న కోడలు వచ్చింది ఇక్కడ చెప్పిందే, మరి తిట్టబాట ఊరికనే కూర్చుంటావాట, ఏం పని చేయవాట, ఈ తింటుంది కూర్చుంటుంది, ఇళ్ళ పొంటి తిరుగుతుంది, ఏం పని చేయదురా మా ఇంటికాడ అని ఆమె అన్న. ఈమె అన్నదట, మీ ఆరాలు ఆమెతో చెప్పిందట.
బాలవంతుడా?
బాలం అని చెప్తే బాలం అని నాతో చెప్పింది. చెప్తే మరి ఇక తిని కూర్చోకుంటే ఏం చేయాలి బిడ్డ, ఊరికే అదే కొలి పెడుతుంది, ఇక నేను ఎటేగలేక నేను పెద్దోని ఇంటికి పోతా అని చెప్పిన బిడ్డకి అంతే. నేను ఏమనలే అందులో.
చిన్నవారా చెల్లె ఏం చెప్పిందా ముసలిది?
అక్క నేను అనకూడదు అనలే, ఆ పిల్ల మరి ఎందుకు పుట్టించిందో నాకైతే తెలియదు.
ఆ చెల్లె ఏమనందే ఆ పిల్ల కొట్టించుకుంటారా?
ఆయనకు ఫోన్ చేసి నేను పిలుస్తా, ఆయన వచ్చినాక మాట్లాడుకోరు. నేను ఫోన్ చేస్తా. హలో, ఏడున్నావు? బైక్ ఆడున్నావా? ఇరా మీ అమ్మ మీ వదినే నా మీదకి పంచాయతీకి వచ్చిర్రు, నేను ఏమన్నానట? దా వచ్చినాక నువ్వు అడుగుదురా ఏమన్నా.
ఏమైందమ్మా? ఏమో ఫోన్ చేసినావు,
ఏమైందో మీ వదిన అడుగు చెప్తుంది,
నువ్వు చెప్పలేవా?
ఆమెనే చెప్తుంది.
ఏమైంది వదినే?
ఏమైంది? ముసలిదానితో లొల్లి పెట్టుకుందట, ముసలిదానితో పంచది అయిందట. ముసలి ఇంటికి వచ్చింది. ఇంటికి వస్తే మరి ఆడి తోలొస్తా పాడికొస్తా అని వచ్చిన నేను.
ఏమైందమ్మా? ఏం లొల్లి అయింది? పోయి ఏం తాకలు పెట్టించినావు?
నువ్వు పోగానే నువ్వు అనిపోయినావు కదా అని ఆయన చెప్పిపోయినావు, ఏం కాదు అమ్మ నిమ్మలంగా ఉండంటివి అనగానే అతను పోతానో వచ్చి ఏమో చెప్తున్నావు నీ కొడుకు ఏమో పంచాయతీ పెట్టిస్తున్నావు అని ఇక కయ్య కయ్య ఒరిగింది.
చెప్పిపోయినా
ఇక ఒరితే నేను ఎటేగలేక అన్నోళ్ళ ఇంటికి పోయినా.
నేను పోయినాక నువ్వు మళ్ళీ ఏమన్నావు? అంతకని చెప్తేనే పోకాని.
నేనేమన్నా? నేనేమనలే, ఆమెనే కయ్య కయ్య నేను అన్నాను. ఏమన్నా నేను?
ఓ అమ్మ ఎందుకు కొడుతున్నావు చూసినా పాండు ఎట్లా అంటుందో, నీ ముంగట్టి ఎట్లా కొడుతుంది చూడు.
నువ్వు నా కళ్ళ ముందే బెదిరేవాడిది అమ్మని. నేను నువ్వు లేనప్పుడు అన్నవాడికి గ్యారంటీ ఏంది?
నేను అది బెదిరించినట్ట ఏమన్నా నేను అని నేను అడిగితే బెదిరించినట్ట అది
ఏమన్నట్టు మరి అది? ఇప్పుడు అంటున్నా, ఇప్పుడు నా ముందే అంటున్నావుగా.
అన్నది అని నన్ను నా ఒర్రింది అని చెప్తుంది కదా, నువ్వు అయినాక నా మీద ఒర్రింది అని చెప్తుంది కదా మమ్మీతోటి. మరి నేను ఏమన్నా అని అడుగు అడుగుడు తప్ప అది.
అమ్మ నువ్వేం అనందే నేను ఆ పెద్ద కోడలు నువ్వు చెప్పిందా, నువ్వేమనలేదా?
కాదు, నువ్వు మొన్ననే అంతగాని చెప్పిపోయినా మళ్ళా నువ్వు బెదిరించే వరకు ఆడికి పోయి వదిన చెప్తే వదిన తీసుకోవచ్చే. ఏం మనిషివే నువ్వేనా? ఎందుకు తిట్టినావు? ఏమని తిట్టినావు? నేను అంతగాని చెప్పిపోయినా ఏమిటికి వచ్చావు మీకు? తేలేకనా లేక తినలేకనా? లొల్లి ఎందుకు అవుతుంది మీకు? గడికోసారి నువ్వు అంటేనేమో ఆమె ఇంటికి పోతుంది, ఆమె అంటేనేమో నీ ఇంటికి వస్తుంది. ఏంది ఇప్పుడు?
నేను పద్ధతి వాళ్ళు చెప్పుకుని పక్కింటి ఏమనుకుంటారు? ఏమో ఇద్దరు ఉన్నదే ఇద్దరు కోడళ్ళు, ఈమె తిడితే ఆమె ఇంటికి పోయి, ఆమె తిడితే ఏమిటికి పోతా అని చెప్పి ఏమిటికి అట్లా నీకు తెలియదా? పంచాయతీ వస్తుందా
ఏమో బాగా అంటున్నావు అన్నా అన్నా అని. ఏమన్నా నువ్వు రుజువు చేయమను, తీసుకురామని. నేను అప్పటి నుంచి అంటూనే ఉన్నాను, నువ్వు రాకముందు నుంచి అంటున్నా, రుజువు చేయరు తీసుకొచ్చా అని చెప్తున్నా.
నీకు? రుజువు చేయి, రుజువు అంటావు, ఏం రుజువు చేయాలి? ఏమైనా కాయ రాసుకున్నావా రుజువు చేస్తాను అడిగిపిస్తానికి ఏమైనా
అంత కాదయ్యా, బాలవన్ దగ్గరకు పోతే ఎవరు దొంగ అయింది అది బయట పడుతుంది. పోదాంపా.
పోదాంపా అమ్మ, పోయి అడిగిపిద్దాంపా. ఇప్పుడు ఎవరు దొంగ అయిందో ఎవరు ఏమైందో అది తెలుస్తుంది. నువ్వు అన్న కాడికి నేను అన్న కాడికి బయట పడుతుంది పా.
సరే తీయగా మాకైతే పంచాయతీ పెడుతున్నావుగా నిమ్మలంగా కూర్చొని ఇక్కడ అక్కడ పోయి కోడల దగ్గర చెప్తున్నావు, బయట పోయి కూర్చొని మందితో అంటున్నావు, ఇక్కడ మా ఇంట్లో ఇద్దరు మూల పంచాయతీ పెడుతున్నావు. మంచిగా ఉన్నావు పా, అడుగుదాంపా. మో సపాట్లు పడుతున్నావు, పోదాంపా
పోదాంపా అమ్మ, పోదాంపా. నువ్వు అన్న ముచ్చట నేనేం చెప్పలే.
నాడు పోదాందా.
పోయిందో
ఏమో ఏమైందో పెట్టించుకుంది.
ఈ బాలవాణి ఎన్ని తాకాట్లు పెడుతుందో.
బలమనే
బయటికి వెళ్ళరాదమ్మా, బయటికి వెళ్ళు. ఏం చెప్పావు
ఇక లొల్లి పెట్టకు రమ్మా, నిమ్మలంగా అడుగురు కానీ
నాడు
ఏందా ఇది? ఇంటింటికి పంచాయతీ ఏమో శాతం అవుతుంది.
ఆగరా అయ్యా, జర చిన్నగా మాట్లాడు, ఆ పిల్ల భయపడగల.
సరే సరే, నేనేమంటున్నా కానీ చెల్లేనా ఏం చేస్తావు, ఎన్నైనా పడాలి. బలమని ఏమైందిరా? ఏమో చెప్పినట్టే కదా వదిన చెప్పినట్ట కదా నీకు?
నాకేం తెలియదా,
అమ్మ అమ్మని అడిగితే నీకు చెప్పినట్టు నువ్వు పోయి అమ్మతో చెప్పినావట.
నాకేం తెలియదు అన్న, నేనేం చెప్పలేదు,
ఏమో చెప్పినట్ట వరా చెప్పినట్ట కదా. చెప్తే అత్తవాళ్ళకి పంచాది, చిన్న కోడలతో పంచాది పెట్టుకొని పోయి పెద్ద కోడలు ఇంటికి పోయింది. ఇప్పుడు ఆ పెద్ద కోడలు తీసుకొని ఇంటికి వచ్చింది. వచ్చే వరకు నేను ఫోన్ చేసే వరకు వచ్చిన. ఏమైందో ఇక్కడ సంగతి ఇట్లా మొన్న చెప్పముందుకే బాలవాణి రెండు మూడు మాటలు చెప్పినందుకు పోయి ఏమేమి పుట్టిందో మీ అమ్మకు అని లొల్లి పెడుతుంది, అనిపిస్తా అని చెప్పి తీసుకొచ్చింది.
నేనేం చెప్పలేదన్న.
ఏం చెప్పిందో ఇట్లా ఇట్లా సపాటు కొట్టుకుంటూ వస్తుంది మీ పెద్దమ్మ. చెప్తారా నేను అడిగిపిస్తా పా అని చిటికలు వేస్తుంది.
కొడుతున్నావమ్మా. ఆగు, నేను బాలమని అడుగుతా. బలమనే నువ్వు నేను మొన్న షాపు అది చా పోతున్నా, నేను పోతున్నా, నువ్వు విలువలేరా నన్ను పిలిచి ఏమన్నావు? కూర్చో పెద్దమ్మంటే కూర్చుంటి, మనం వాడు తింటున్నమాట, ఊరికనే కూర్చుంటున్నవాటనే, ఏం పని చేస్తలేవట, మిషన్ కూడా అన్నది అని అన్నవా లేదా?
అన్న.
మరి ఆమె నీకు చెప్తారు కదా నువ్వు నన్ను అడిగింది.
ఏమన్నారా? ఏం తాకాట్లు పెడుతున్నావు, ఏం కథ, ఏమని చెప్పినా నీకు నేను?
మీ
మాతకేం చెప్పినావు నువ్వు? ఇంట్లో ఇంట్లో మాకు అందరికి పంచాయతీ పెట్టినవారా?
నేనెందుకు పెట్టినా? మీరంటే మీ అత్తనే చెప్పే,
అత్త చెప్పిందా అని నేను చెప్పినా అని అత్త చెప్పు, అత్త చెప్పిందా అని నాకు చెప్పు.
మీ అత్త చెప్తేనే నేను అన్నా.
ఇక ఈ మా ఇద్దరు మేము ఇట్లా లొల్లి పెట్టుకుంటుంటే ఇక నువ్వు నిమ్మలంగా ఉంటావారా?
మీ అత్తనే చెప్పింది, మీ అత్త చెప్తే నేను అన్నా. లేకపోతే ఎందుకంటే నాకేం బాధ అన్న. నిజంగానే అన్నది వదినే,
ఏమన్నదిరా?
మీ అమ్మ ఇట్లా అట్లా అని చెప్పింది, నిజంగానే అన్నది వదినే అన్నది
అన్నదా? మరి ఇలా కనిపిస్తా అనుకొచ్చింది ఎడికి.
అన్నది అంటేనే నేను అంటున్నా, లేకపోతే ఎందుకంట.
నువ్వు ఇట్లా అని అనలేదని తప్పించుకొని అందరి పొత్తుల ఇద్దరు యారళ్ళ మధ్యలో ముసలానిగో సగం చేసి ఓ పూట తింటే ఓ పూట తింటలేదు, ఓ పూట తినపోతే ఇంకో పూట తింటలేదు.
మానవాని ఏదో అని నేను ఏమో అన్నా కానీ నువ్వు బాగానే పెట్టించిన మాకు పంచాది. మంచిగా చెప్పినావు బుద్ధిగా, నాకు మంచిగానే ఉంది నీది వ్యవహారం.
కాదురా, ఆ పిల్ల మీద ఎందుకు బెదిరిస్తున్నారా నువ్వు?
కాదు కానీ బాగానే మాట్లాడుతున్నావు. మరి ముసల్దాన్ని చూసుకునే తెలియలేదా? మీ అత్తనే కదా.
నేనే చేస్తా కానీ చూసుకుంటా, కానీ నేను చెప్పుదామని వచ్చినా, నేను అడుగుదామని వచ్చినా అంతే. నేను జాగ్రత్త శక్తి నా దగ్గర లేదా?
ఇక బాగానే చేస్తావు తీ.
ఏం మాడుతూ పో ఇంటికి పోనాడు. వీడికి అన్ని కాడ ఉద్దేశం చాలు, పో ఇంటికి పో.
పోతున్నది, మీరే ఉండు, మీరే ఉండరు, నేను పోతున్నా.
మాటకు మాట ఎదురు పో. ఏదో అయింది అయిపోయిందిరా, తిట్టేలా వచ్చేసిన నేను. ఇక ఇక్కడ ఎక్కడ చెప్పకరా, ఎందుకంటే సరే ఆమె వచ్చేది గులు, ఆమె రెండు మాటలు తినా వచ్చి గులుక్కుంటూ కూర్చే వరకు ఇవి అన్ని అన్ని ఇని మళ్ళీ చెప్పే వరకు ఇంత పంచాయతీరా. ఇవన్నీ వదిలేసి, ఎందుకంటే ఇక్కడ ఎవరు చెప్పుకుని ఏదో అయింది అయిపోయింది, నిమ్మతంగా ఉండు. ఇవన్నీ పంచాయతీ ఇక్కడ ఎవరు పెట్టకరా, ఏదో అయింది అయిపోయింది, నిమ్మతంగా ఉండరా.
అన్న మన అమ్మాయి పట్టుకే నేను చెప్పిన, నేను తాటాటు పెట్టన్నా, నాకు మస్తు బాధ అనిపించింది.
సరే తీరా, ఇక ఈ కోపం ఆ కోపం ముస్లామి తీసిందిరా. ఇక అయితే తీరా అన్ని కడుపులో పెట్టుకొని ఇక అన్ని ఏదో నూక్కపోవాలరా. ఈ కుటుంబాలే అన్నీ అంతే.
సరే తీ అన్న, సరే అన్న, సరే.
సరే అమ్మా, అయినారా? లే అమ్మ, లే లే వదిలే నాడు, ఏం పని పాటలేదు పని.
పోతా
సరే అమ్మా, నువ్వు ఆమె తెరుగు పోకు,
నేనేం పోతలేను
పోను పోకు, ఎందుకంటే ఇవాళ దినాలు బాగాలేవు, ఒకటంటే రెండు కుడుతున్నాయి.
అందుకని నేను నోరు కూడా ఎత్తుతలేను. ఇక వాళ్ళు వాళ్ళే గట్ట లొల్లి పెట్టుకున్నారు గట్ల.
ఇక పోనీ, ఇక పొద్దునకి వచ్చేది కాదు, మా అప్పటికి వచ్చేది కాదు, సచ్చిదాకి కష్టం ఉండదు. అత్తకు కూరలకు ఉంటుంది, కూరలకు అత్తకు ఉంటుంది. ఏదో ఇక కళ్ళు మూసే మూసినాడు వెళ్ళిపోవాలా.
సరే
తిట్టకు ఏమనుకో. ఏంది నీకు నోరు కూడా? ఎందుకని తిడతావు? ఎన్ని రోజులు తిడతావు ఇంకా? ఏమిటి తిడతావు చెప్పు నాకు. ఎప్పుడు తిట్టుకోవేనా నోరుందని? జరనా భయం భక్తి ఉందా?
మీ అమ్మ నువ్వు మీ వదినే నన్ను నెగలనిస్తారు లేరు. పోతున్నా మా అమ్మగారింటికి, తీసుకొని వస్తా, మా అయ్యని తీసుకొని వస్తా.
ఎడికి పోతున్నావు? మీ అయ్యకి వస్తావు?
ఇక మీతోటి నెగల నేను, మీ అమ్మ నెగలని అది.
మీ అయ్యా తీసుకురా పో, పో తీసుకురా పో, పో.
పోతున్నా పోతున్నా
నీ అయ్యకి భయపడుతున్నా లేక మీ అమ్మకి భయపడుతున్నా? పో పో.
పోతున్నా, రాను రాను, తీసుకొని వస్తా మా అయ్యని.
మళ్ళీ ఇక్కడికి వచ్చావు, అడిగి పెంచావు. నువ్వు అట్లా అడిగి పెంచావు అప్పుడు చెప్తా.
జరా ఇక నీ సంగతి, నీ కొడుకు సంగతి, నీ సంగతి చెప్పకుంటే నాడు
పో మళ్ళీ నా కళ్ళ ముందే మళ్ళీ ముసలాం బెదిరిస్తుంది.
చెప్పు పోమ్మా,
పో
చెప్తా,
చెప్పు
పో, మళ్ళీ వచ్చి అప్పుడు చెప్తా.
చెప్పకుంటే అడుగు. మీరు నన్ను పంచాయతీ పెట్టి నా మీదకి అందరూ ఎగబడతారు మీరు.
పో, అగపడదాం పో. నువ్వు కాకుండా ఇంకోళ్ళు చేసుకుంటా పో. నువ్వేంది నీ అయ్యేది?
ఇక నీ చేసుకునేది నీ అమ్మ సంగతి అంతా బయట పడుతుంది.
పో, పోనాడు, పో పో, పోనీ అమ్మా పోనీ.
చెప్పుకోరాదమ్మా, తీసుకురా పోయి పంచాయతీ పెట్టుకో.